హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్లో NTR గారి విగ్రహం అత్య అత్యంత ఎత్తైంది, ఆరు వందల అడుగులు విగ్రహాన్ని పె పెడుతున్నామని చెప్పేసేసి మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్టుగా తెలిసింది. ఇక్కడ మనము ఈరోజు న్యూస్ పేపర్లో పది పాయింట్ ఎనిమిది కోట్లు దానికి సంబంధించిన డిపిఆర్ తయారు చేయడానికి ఖర్చు అవుతుందని ప్రకటించారు. ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా ప్రజల తరపున చేసే విజ్ఞప్తి ఏంటంటే, NTR గారి మీద మనకు గౌరవం చూపటం వేరే, అంత పెద్ద భారీ ప్రాజెక్టు టేకప్ చేయాలంటే సో ఇది టీడీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఫండ్స్ లేదా వాళ్ళు ప్రైవేట్ కలెక్షన్స్ ద్వారా అది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అంత పెద్ద మొత్తము ప్రజాధనాన్ని ఒక విగ్రహానికి ఖర్చు పెట్టి, సో ఆయన మోడీ గారు కూడా ఆయన వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ఆయన అందరూ ఈ పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ అన్నీ అక్కడ తీసుకున్నాడు. అక్కడ ఏదో ఆయన ఇంకొక మతలబ్ చేశాడు, అక్కడ బడ్జెట్లో నుంచి తీసుకోలేదు. సో దయచేసి ఈ ఈ ఈ మన NTR గారి విగ్రహం పెట్టడము మనం అందరూ ఆహ్వానిస్తారు. బట్ ప్రజాధనాన్ని మాత్రం దానికి ఖర్చు చేయొద్దు అనేది ప్రజల విజ్ఞప్తి. దానికి మీరు సముచితమైన ఫండ్స్ సెక్యూర్ చేసుకొని మీరు పెట్టడం మంచిది. Thank you.